పిహెచ్డి పట్టాలు అందుకున్నారు అమలాపురంలో కళాశాల అధ్యాపకులుగా పనిచేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వ సాహిత్య పురస్కారం గవర్నర్ పురస్కారంతో పాటుగా కవి రచయిత భక్త వ్యాఖ్యాతగా అనేక సాహిత్య సభల్లో పాల్గొన్నారు వీరు భారత్ బుక్ ఆఫ్ రికార్డ్స్ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ఎన్టీఆర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానాన్ని సంపాదించుకున్నారు పలు పుస్తకాలను ప్రచురించారు సభా సరస్వతికి నా శత సహస్ర నమస్సులు బహు యశస్వి చెరగని దర్హాసానికి చెదరని ఆత్మవిశ్వాసానికి ప్రతీక తేజం శ్రీ ఒంగూరి చిట్టినరాజు గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అంశం మహాకౌల కళలలో మహాత్ముడు భరత మాతక ముత్తు భరత జాతికి శాంతి దూతక భరత భూమికి మోక్షదాతగా అవతరించిన జాతిపిత యుగపురుషుడు మహాత్మా గాంధీజీ బాపూజీ సత్యం అహింస ఆత్మవిశ్వాసం ఆత్మాభిమానం ఆత్మ నిగ్రహం దేశభక్తి దైవభక్తి మానవతావాదాన్ని ప్రపంచానికి అందించారు అందుకే విశ్వమానవాడి చేత మహర్షిగా దైవాంశ సంభూతినిగా ఘన కీర్తిని ఆర్జించారు తెలుగు సాహిత్యంలో ప్రాచీన కవులు ఆధునిక కవులు మహాత్మును గుణవైభవాన్ని ఆవిష్కరించారు ఆ మహాత్ముడికి మహాకవులు చేసిన అక్షరాభిషేకాన్ని వీక్షిద్దాం అమోఘమైన అమృతం వంటి ఆత్మశక్తిని ప్రజలకు పంచడం వల్ల అహంకారులు క్రూరులు కూడా పశ్చాత్తాపం చెందుతున్నారు జగమంతా గాంధీజీ అహింసా మార్గంలో నడవాలని ఆశపడుతుంది ఆయన అమృత దీక్ష వల్ల శాంతి వర్దిల్లుతుంది అంటారు శ్రీ వెంకట పార్వతీశ కవులు జగం సర్వంపు నీ అహింసా ప్రబోధ భావ పరిణితి గణ నాశపడుచునుండే అమల తేజ మహాత్మ నీ అమృత దీక్ష ప్రభుల కాకిక శాంతి ఏర్పడని దాకా అంటారు ఆధునికాంధ్ర సాహిత్య జగత్తులో విరా జ్ఞానపీఠ్ పురస్కార గ్రహీత శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు ఒకనాడ అతడి దేశానికి మేలు చేసిపెట్టి నిద్రాగతి కూరుకు పొ పొందుచు నుండిన వారికి మెలకువ వచ్చే కొందరు దయి కలివిన్ కలవరింత్తులు నిద్రలోపలన గాంధీ గాంధీ అంచును జనముల కలవరింత ఇది స్వతంత్రవాణి మూర్తి అన్నట్లు అందులో కూడా లాభం ఉన్నట్లు చూచి నిద్ర చెందిన భరతజాతిని నింగిరి వల మేల్కొల్పి జనులను ఉద్ధరించిన పరమ పురుషుడు బాపూజీ ప్రజలు నీ గుణగణాలకు ఆకర్షితులై నీ పేరును నిద్రలో కూడా కలవరిస్తున్నారు నీ పేరే స్వతంత్ర భావాలకు ప్రతిరూపంగా భాసిల్లుతుంది అంటారు శ్రీ విశ్వనాథ ఇక శ్రీ జంజాల పాపాయి శాస్త్రి గారు అంటారు కనిపింపది ఏమి కనకకాంతుల చిందు సత్యావతార ప్రశాంతమూర్తి వినిపింపదిది ఏమి వీనుల విందుగా రఘుపతి రాఘవ రామవజన కళదప్పెనేమి ఏ కాలంబు కళకళలాడుచుండు బిర్లాల మేడ తలవించనేమి మిన్నుల ముద్దుగును మూడు రంగుల వీర భారత పతాక అంటారు బాపూజీ ఇక లేరనే విషాదవార్త విన్న కరుణశ్రీ విశ్వసాహితీ శ్రీ పోతుకూచి సాంబశివరావు గారు అంటారు తరానికి ఒక తార మానవుడుగా తరలి వస్తుంది యుగానికొక కొత్త జగం ఉగాదిగా పల్లవిస్తుంది గాంధీ జీవనం ఒక తరం గాంధీ ధ్యేయమొక ఒక యుగం కాలంతో కాలంతో కలకాలం నిలిచేవి అంటూ భూగోళమే శిరమై చైతన్యమే నడకై శాసనమే మాటై ముక్తి మార్గమి సూక్తై రూపొందిన మూర్తే మహాత్మా గాంధీజీ అంటారు శ్రీ పోతుకూచి ఇక ప్రజాకవి శ్రీ కాళోజీ గాంధీజీ యొక్క గుణవైభవాన్ని ఈ విధంగా శ్లాఘిస్తారు నీ జీవితం ఆశాంతము సత్యంతో ప్రయోగాలు నీతి నిజాయితీ నీ మనుగడ నీ ఉద్యమ ఫలితాలు సత్యాహింసల ధ్వజాలు మానవతా మహాయాత్ర మార్గంలో మైలురాళ్ళు పైకెత్తి పట్టి నిలిచేయున్న స్తంభాలు బాపు నీ జీవితమే సత్యంతో ప్రయోగాలు ఇక వచన కవితా పితామహుడు శ్రీ కుర్ కుందుర్త ఆంజనేయులు అంటారు ప్రజలందరూ గాఢంగా నిద్రిస్తున్న వేళ చీకటి విహారం చేస్తున్నప్పుడు అకాలంగా వచ్చిన రవిలా ఒకనొక వృద్ధ భారతీయుడు చినుగున కొల్లాయి కట్టుకుని చేత్తో కర్ర పట్టుకుని గుండెల్లో విశ్వాస బలం ఎవరికి అందనంత ఎత్తున ఊహల మేడ కట్టుకుని ఒంటరిగా పరిగెత్తుకు వచ్చి ప్రజల మనస్సుల్లో స్వతంత్ర ఊహలు రేపారు అని గాంధీజీ గుణవైభవాన్ని కీర్తించారు కుందుర్తి అమరత్వం అందుకున్న బాపూజీ మా నుతులు అంటూ అభ్యుదయ విప్లవ కవితోద్యమాల రథసారథి మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు అంటారు అతడు ఒక సామాన్య వ్యక్తి అతడు సామాన్య వ్యక్తి తృణంకన్నా తేలిక మేరువు కంటే ధీరుడు ఆగర్భ శ్రీమంతుడు నిత్య దరిద్ర నారాయణుడు మీరిన బడుగు వయస్సు లేని నిసువు అన్యాయం సమక్షంలో దగ్రమూర్తి చరాచర ప్రపంచానికి క్షమా మార్గదర్శి అని ఇక జ్ఞానపీఠాధిపతి డాక్టర్ సి నారాయణ రెడ్డి హిమాద్రి ఎంత ఎత్తు తుహిమాద్రి ఎవరి సొత్తు మహాత్మాని స్వరూపం తుహనాద్రికి సంక్షిప్త రూపం బాపుని చిత్తం ప్రపంచానికి దొరికిన విత్తం నరకంలో నందనాలు దాటి ఇరుకు గుండెల్లో తరంగాలు మీటి పుట్టి బానిసలను పులిపిల్లలుగా మార్చి మట్టి బిడ్డలను మణిబింబాలుగా తీర్చి జవచచ్చిన జాతి రక్తంలో చెంగల్వలు పూయించి వట్టిపోయిన దేశ వృక్షంలో వసంతాలు వెలయించి సామ్రాజ్యాలు గడగడలాడగా చల్లగా నవ్విన మహర్షి పంతారాగాలు రాగాలు పొంచి పొంచి చూడగా పావురాళ్ళు అంటూ సత్యం అహింస స్వతంత్ర భావాలను జగానుకు అందించి అధర్మం పెరిగిన ఈ లోకంలో ధర్మ దేవతను నాలుగు పాదాల నిలబడేలా చేసిన సత్య దూతవు బాబు అంటారు సినారే ఈ విధంగా ప్రాచీన ఆధునిక కవులందరూ కూడా బాపూజీని సత్యమంత్రము తెరిపినావు ధర్మతంత్రము నేర్పినావు జ్ఞాని కనివే వెలిగినావు సర్వశ్రేష్ఠి బాపూజీ అంటూ విశ్వమంతా నీతి చరిత్రను చదివి విని పరవశించి తన్మయత్వంతో ఆడిపాడింది అంటూ బాపూజీ గువ్వి దివ్యమైన గుణగణాలకు అక్షరాంజలి ఘటించారు జాతిని ఉద్ధరించిన మహాయోగిగా కీర్తించారు జయము జయము ధర్మమూర్తి జయము జయము శాంతి కీర్తి జయము జయము త్యాగశక్తి నిత్య జయము బాపుజీ ధన్యవాదాలండి చాలా సంతోషం అండి ఒక్కసారిగా గాంధీజీ గారిని ఇక్కడికి పలు కవుల యొక్క పదాలతో ఆవిష్కరించారు ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదండి ధన్యవాదాలండి